V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఆ, మనకు రాఖీ పౌర్ణమి రాబోతోంది. రాఖీ పౌర్ణమి అనగానే ఒకరితో ఒకరు అంటే ఒకరి మంచిని కోరుకొని వారికి కట్టే రక్ష అని అంటుంటారు. లేదు ఇది కంప్లీట్గా అన్నా చెల్లెళ్లకు సంబంధించింది మాత్రమే అని అంటూ ఉంటారు. అసలు ఈ రాఖీ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఏంటి అనే విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మనకు ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ అమావాస్యకు గల విశిష్టత ఏంటి, ఆ రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరించాలో వివరించండి.
ఆషాఢ మాసము అంటే అమ్మ, మొన్న పౌర్ణమి పోయిన తర్వాత ఆషాఢ మాసాన్ని మనము బహుళ అమావాస్య అంటారు దీన్ని.
హ్మ్.
ఈ బహుళ అమావాస్య యొక్క ప్రత్యేకతలు అంటే ఏ విధంగా పాటించాలి, అసలు ఇన్ని అమావాస్యలో వచ్చిన తర్వాత ఒక్కొక్క అమావాస్యకి మనకి ఏమేమి అంతరార్థాలు ఇస్తుంటుంది అంటే సమాజ శ్రేయస్సు కోసం మనం ఏం పాటించవలేను అని అన్నప్పుడు ఈ అమావాస్య అప్పుడు చేయాల్సిన పని ఏంటంటమ్మా, పితృతర్పణాలు అకాల మరణాల చేత ఎవరైతే అవుతారో, ఉదాహరణకి పోయిన నెల చనిపోయారు అనుకోండి, ఎవరైనా సడన్ యాక్సిడెంటో సూసైడో ఇంకేదైనా ఇంకేదైనా అయిందనుకోమ్మా, అలాంటి తర్పణాలని శాంతియుతముగా మనం సమర్పించి ఆ మాసం రోజు అంటే ఏదైతే ఇప్పుడు అమావాస్య ఉన్నదమ్మా, ఈ ప్రత్యేకత ఏంటంటమ్మా ఒక twenty five to thirty percent అకారణంగా మరణించిన ఆత్మల శాంతి కోసమని తర్పణాలని సమర్పించవచ్చు.
హ్మ్. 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 ఆ.
సహజంగా మన దగ్గర ఏం చేస్తామంటే అమ్మా, పెత్తర అమావాస్య ఒకటి, తర్వాత మనము మహాలయ పక్షాలని సంక్రాంతి సమయంలో చేస్తాం, అంటే మన దగ్గర మాట్లాడే వర్షను.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఆషాఢ మాసంలో ఏంటంటే అమ్మ, అమ్మవార్లందరూ ఈ దేశ సంచారంలో అంటే ఇప్పుడు పండగల విషయంలో కొన్ని మూడాలని చెప్పి, కొన్ని పెళ్ళిళ్ళు లాంటివి కాకూడదు అని చెప్పి నేను గతంలో ఇంటర్వ్యూలో చెప్పాను, ఎందుకు ఇవి అని చెప్పాను కదమ్మా.
అవును.
ఇలా వాళ్ళు ఇంటిలోనే ఉండడం చేత, గ్రామ గ్రామాల్లో జరుగుతున్న పూజలన్నీ అందుకోవడం చేత ఇలా అకారణంగా మరణించిన ఆత్మలను స్వీకరించి వారికి మళ్ళీ మంచి జీవితం ఇవ్వడానికి అవకాశం.
హ్మ్. ఓకే.
సహజంగా ఏం చేస్తారంటే అమ్మ, సంవత్సరం ఆగాల్సి వస్తుంది.
హ్మ్.
కానీ మన వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకోవడం కంటే ఎక్కువ అమ్మ, వీళ్ళు ఖచ్చితంగా సంవత్సరమే ఆగుతారు ఏదైతే ముమ్మాటికి.
ఆ!
కాకపోతే కొందరు ఉంటారు, అమెరికాలో ఉన్న వ్యక్తి ఇప్పుడు హైదరాబాద్లో చనిపోయారు అనుకోండి, వాళ్ళ చుట్టాలో లేకపోతే ఇక్కడున్న ప్రాంతంలో వచ్చి అక్కడెక్కడ చనిపోయాడు అనుకోండి, అలాంటి వ్యక్తులకి సమయం ఉండదు, అంత్యక్రియలకు రాలేకపోతారు కదా.
అవును.
అలాంటి వ్యక్తులు తర్పణాలని పెడితే నిజముగా అది ధర్మమైనదంటమ్మ స్వీకరిస్తారు. ముఖ్యంగా ఈ ఆషాఢంలో ఈ వచ్చిన బహుళ అమావాస్య రోజమ్మ సాధువులకి భిక్ష చాలా పవిత్రమైన రోజు. సాధువులకి భిక్ష ఎందుకు, ఇది తెలుసుకోవాల్సిన అవసరం.
హ్మ్.
ఎందుకంటమ్మా ఈ మాసం మొత్తం మన తెలంగాణ అని కాదు, వేరే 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 ప్రాంతాల వారు వేరే వేరే విధాలుగా పండుగలు చేస్తూనే ఉంటారు.
అవును.
మన దగ్గర బోనాలు అనేది హడావిడి కదమ్మా.
ఉమ్, ఉమ్.
సాధువుల యొక్క ఒడే ఎందుకు నింపాలి అని అంటున్నాంటమ్మా. మొన్న పోయింది గురు పూర్ణిమ. గురు పూర్ణిమ నుంచి నలభై ఐదు రోజులు ఈ పండగ వాతావరణాన్ని కొన్ని వంశస్థులు పాటిస్తారు మన దగ్గర. కాబట్టి సాధువులంటే మీరు ప్రత్యక్షంగా చూసినా పరోక్షంగా చూసినా ఒక గురువులతో సమానం వాళ్ళు.
అవును.
అలాంటి వాళ్ళందరి ఒడి నింపుకోవడం పుణ్యమైనది. మొన్న గురు పూర్ణిమ రోజు చాలామందిని పిలిచారు. కొంతమంది ఉంటారు పిలవలేని వ్యక్తులే, కానీ ఇంకొంతమంది ఉంటారు కదమ్మా. అలాంటి వాళ్ళు ఒక సాధువుల యొక్క ఆశీర్వాద బలం కడప లోపటికి తీసుకొచ్చుకొని చేసుకుంటే ఏమి జరుగుతుందంటే, ఒక సాధువు ఇంటికి రావడం ఏడు జన్మల పుణ్య ఫలం.
ఉమ్, ఉమ్,
ఒక సాధువు శరీరం ఎలా ఉంటుంది?
ఉమ్,
చితాభస్మం రాసుకొని, గంధం రాసుకొని, ఇంకేదైనా పూజలు పురస్కారాలు ఎన్నో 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 చేసిన ఈ శరీరము కంప్లీట్గా దైవానికి దగ్గరగా ఉండడం చేత, ఆ రోజు ప్రత్యేకమైన రోజు అవడం చేత ఇంట్లోకి ఏదో జన్మలో ఉన్న పుణ్యాన్ని కాపాడుకోవడానికి ఒక చిన్న హింట్.
ఉమ్, హా.
ఇంకో విషయం అయితే, సాధువుల్ని పిలవాలి చేయాలని చెప్పేసి అంత ప్రత్యేకంగా లేని వాళ్ళు ఎక్కడ ఉన్న భిక్షాటకులకి వెళ్ళి ఒక ఐదు మందికి దానం చేసిన పుణ్యమే.
ఉమ్,
ఇన్ని పండగలు చేయగలిగిన వాళ్ళం ఒక ఐదు మంది కడుపు నింపలేమా? బహుళ అమావాస్యని ఎందుకన్నారు స్వామి ఇదని అంటే, దీంట్లో ఉన్న చాలా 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 అంతరార్థాలు చెప్తున్నాం.
ఉమ్, ఆ.
ఇప్పుడు ఒక వ్యక్తికి నిన్న మొన్న చనిపోయిన వ్యక్తికి ఈ తర్పణం ఇలా చేయాలని చెప్పట్లేరు. ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా అమ్మ?
ఉమ్, ఉమ్. అవును.
పన్నెండు నెలలకు ఇంటికి రంగేసేసి ఆ తర్వాత ఒక నాలుగో ఐదో మీ మేకలో ఏటలో తెచ్చుకొని అందరు కలిసి చేసుకుంటున్నారు. అది నీ దగ్గర ఉంటే, మరి లేని ఎందరో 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 కాలం చేసిన వాళ్ళకి ఏమిస్తాం?
ఉమ్,
ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి కదా. మొన్న ఫ్లైట్ క్రాష్ అయింది, అందులో అందరి ఎముకలు కూడా దొరకలేవు కదా.
అవును.
మరి వాళ్ళందరి తర్పణాలు, వాళ్ళందరి పేరు మీద మనం ఒక దీపం పెట్టలేము?
ఉమ్,
అలాంటిది చేయాలి, అప్పుడు పుణ్యం కదమ్మా.
అవును.
ఇప్పుడు ఎలాగో నువ్వు రోజు పెట్టే దీపానికి ఈ అమావాస్య ప్రత్యేకత ఏదనంటే, దైవాధీనంలో ఈ అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది కదా.
ఉమ్,
నేను గతంలో మీరు వేరే వేరే అమావాస్యలు అడిగినప్పుడు అమ్మ నేను అఖండ జ్యోతి వెలిగించాలి, ఇంటికి తోరణాలు ఇలా పెట్టాలి, ఇంట్లో లోపల దేవతకి ఈ విధముగా మన నైవేద్యం సమర్పించాలని చెప్పాను కదా. ఇప్పుడు ఉన్న ఈ అమావాస్యది ఏంటంటమ్మా, పితృతర్పణాలు ఎక్కడ అశాంతిగా ఉన్నాయనుకున్న వాళ్ళకి తర్పణం ఇచ్చి ఎవరి దగ్గరైతే మన దగ్గరికి రాలేరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పుణ్యం సంపాదించడానికి తీసుకుపోవచ్చును.
ఉమ్, ఆ.
పండైనా పలహారమైనా తీసుకోవచ్చు. మళ్ళీ ఈ అమావాస్య రోజమ్మ దేవాది దేవతలు, ఇప్పుడు గ్రామ దేవతలు చివరి అమావాస్య అనమాట. వాళ్ళు ఒక దగ్గర స్థిరంగా మళ్ళీ కూర్చుండిపోతారు. ఈ నెల రోజులు హడావిడి ఉండి వాళ్ళ స్థానాలకు మళ్ళీ వెళ్ళిపోతారు అనేది ఒక తరుణం.
వాళ్ళ స్థానాల్లోకి వాళ్ళెళ్తారు.
ఆ తర్వాత అమ్మవారి గౌరీ వ్రతాలు, తర్వాత ఇలాంటి కొన్ని ఉండడం చేత అదొక లెక్క.
ఉమ్, అవును.
కాబట్టి మన దగ్గర ఏంటంటే మొన్న పోయింది ఏంటంటే అమ్మ వారాహి మాత యొక్క ఒక వ్రతాలు చేశారు, తొమ్మిది రోజులు చేశారు కదా.
ఉమ్, నవరాత్రులు. ఉమ్,
మరి వారాహి అమ్మవారు ఈ అమావాస్య వరకు ఉంటారు భూమండలంలో అనేది ఒక నానుడి.
ఓ.
ఎలా ఉంటారు, ఏముంటారంటే అమ్మ స్వీకరించాల్సినవి స్వీకరించాల్సినవి ఎన్నో ఉంటాయిగా.
ఉమ్,
నిన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది మహబూబ్ నగర్ నుంచి, స్వామి రోజు సాయంత్రం వారాహి మాత రూపంలో ఒక కల వస్తుంది నాకు, అంతరార్థం ఏంది అని అడిగితే, మీరు వ్రతం చేశారా అని అడిగాము.
హ్మ్.
చేశాను అని అంటే, ఎలా చేశారంటే ఒక స్థలం ఉందంట వాళ్ళకి, వంద గజాల స్థలము, రెండు వందల గజాలు, అందులోనే పెట్టి ఈ స్థలంలో ఇల్లు కట్టాలని చేసిందంట.
హ్మ్. ఆహా!
పూజ అంతా అయినాక అమ్మ కళ్ళలోకి వస్తుందంట కంటిన్యూగా. అంటే ఆవిడ ఆనందపడుతుంది, అమ్మ కళ్ళలోకి వస్తుందా స్వామి అని అంటే, అవునమ్మా ఇల్లు కట్టి ఏర్పాటు చేసుకో, వచ్చే సంవత్సరం కడితే ఆమె ఆనందపడుతుంది అని అంటే, ఇంకా సమయం ఆ అమ్మ ఇచ్చుకున్న ఆశీర్వాదము అందరి దగ్గరికి రావాలి కదమ్మా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలా మీరు ఈ అమావాస్య రోజు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటమ్మా, పితృతర్పణాలే ఒక వర్షన్. ఇంకో వర్షన్ కూడా మీకు చెప్పింది ఏంటంటమ్మా, బాగా గమనించండి, క్షుద్ర పూజలు. ఈ అమావాస్య కటిక చీకటి క్షుద్ర పూజలు చేసే వాళ్ళు అలర్ట్గా ఉంటారు ఈరోజు.
హ్మ్.
ఇవి అలర్ట్గా ఉండి ఆడపిల్లలు, నేను ముఖ్యంగా చెప్పేది యువతి యువకులు ఈ చేతి కట్టేలాగా బిహేవ్ చేసుకోకూడదు, రక్తపు చుక్క పడొద్దు.
ఆ రోజున.
అమావాస్య రోజు, పౌర్ణమి రోజైనా సరే, బహుళ అమావాస్య అని ఎందుకంటున్నానంటమ్మా, దేవతల గొప్పతనమే మాట్లాడినప్పుడు రాక్షసుల యొక్క మూర్ఖత్వం కూడా మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. అమాయకమైన జీవితాల మీద ప్రయోగాలు చేయడానికి కూర్చుంటారు. ఇది చేయనికి, అది చేయనికి, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, అలాంటి ముమ్మాటికి ఉన్నాయి.
ఉన్నాయా అండి ఇలాంటివన్నీ? మూఢనమ్మకాలు అంటారు కదా!
అలా మూఢనమ్మకాలు లేదు. దేవుడు ఉన్నాడు కదా, ఆయన దేవుడు ఎలా అయ్యాడు మరి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాక్షసుని చంపితేనే అయ్యాడు కదా, అంతేగాని దేవుళ్ళు దేవుళ్ళు కొట్టుకుంటే కాలేదు కదమ్మా, అప్పుడు వాళ్ళిద్దరు <laughs> శత్రువులు అవుతారు.
హ్మ్.
కాబట్టి రాక్షస సంహరణ మన దగ్గర ఉన్నది. ఇప్పుడు దానికి సంబంధించిన విషయ వివరణలు ఉన్నాయి కాబట్టి మీరు అన్నట్టుగా క్షుద్ర ప్రయోగాల యొక్క విశేష వివరణలు చాలా అలర్ట్గా ఉంటారు కాబట్టి మనము అవాంఛనీయమైన విషయాలు చేయకూడదు.
హ్మ్.
కొంచెం డెప్త్గా వెళ్దాం. అమావాస్య రోజు బయటికి ఎందుకు వెళ్ళకూడదు? ఎందుకంటే ఇప్పుడంటే ఇంత లైట్ ఉంది, అమావాస్య అని మనం చెప్పినా తెలియదు వరకు కూడా. ఒకప్పుడు ఏంటంటమ్మా, అమావాస్య అంటే చీకటిగా ఆ దట్టమైన అడవులు, ఊర్లే ఉండేటి, దీపాలే ఉండడం చేత బయటికి వెళ్ళకూడదు. కొంచెం ఏదైనా సస్పెక్టెడ్గా పామో తేలో ఇంకేదో ఇంకేదో మృగాలు ఇబ్బంది పడతాయనడానికి అంత అర్థం.
హ్మ్. అవును.
ఇప్పుడు మన వాళ్ళు ఇంత వెలుగులో ఉండి అమావాస్య రోజు తాళాలు వేసుకుంటున్నారు. మరి దేనికి? శాస్త్రం తెలియకపోతే ఇలా జరుగుతాయని నా ఆలోచన తల్లి.
హ్మ్.
గొప్పగా వివరణ చెప్పిన వాళ్ళు ఇంకా దాన్ని పాటింపు మన దాకా రాలేదు, భయం కూర్చుండిపోయింది క్షుద్ర పూజల మీద. ఏ దేవుడు ఇప్పుడు మీరు అన్నట్టుగా రాక్షసులే ఆ రోజు పనిచేస్తే దేవుళ్ళు పనిచేయరా అమ్మ ఆ రోజు?
అవును.
కాబట్టి దేవుళ్ళని మనము ధైర్యంగా కొలుచుకోవాలి అని అంటే ఇలాంటి అమావాస్యల రోజే కదా నీ భక్తి ఏందో చూపించేది.
హ్మ్.
అందుకే దానం చేయాలి అని అడుగుతున్నా అమ్మ, దానం చేయాలని చెప్తున్నాం.
ఓకే. హ్మ్.
పితృతర్పణాలు ఎందుకు పెట్టాలంటున్నానంటమ్మా, నీ కంటూ ఒక ప్రత్యేకతను ఎప్పుడు చూపించుకుంటావు మరి?
హ్మ్. హ్మ్.
ప్రత్యేకత చూపించుకోవడం చాలా ముఖ్యం.
హ్మ్.
గుడికి వెళ్ళి మాంగళ్యంగా అందరూ కావాల్సిన విశేషాలు పొద్దున్నే శివాభిషేకం చేసుకోవడం. అమావాస్య పౌర్ణమికి శివాభిషేకం చేసిన వాళ్ళకి గౌరవం చాలా బాగుంటుంది తల్లి.
హ్మ్.
కాబట్టి అమావాస్య ప్రత్యేకతలు ప్రతి నెల ఉంటుంది. కాకపోతే ఏంటంటమ్మా, ఇది మా అమావాస్య, మా ఇంటి ఇలవెలుపులు, మా కుల దైవాలు బాగుండాలని అనుకున్న రోజు ఆ రోజు కూడా అది మంచి రోజులా కనబడుతుంది.
హ్మ్.
లేకపోతే అమావాస్య అనగానే ఇక భయానికి మొదలవుతున్నారు.
భయం.
అలా కాకూడదమ్మా.
హ్మ్. ధన్యవాదాలండి. మంచి విషయాలు వివరించారు. నమస్తే.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.